ఈ simha rasi వాళ్ళకి ఆర్థిక స్థితి బాగానే ఉంది. రుణాలు కూడా తీరుస్తారు. కోర్టు వ్యవహారాలు కూడా ఒక కొలుక్కొస్తాయని చెప్పొచ్చు. వ్యాపారాలు చేసేవాడు ఎవరైనా సరే కొంచెం కందులు, గోధుమలు, మినువులు ఇట్లాంటి వ్యాపారాలు చేయండి. వ్యాపారాల్లో కూడా కొంచెం తక్కువ పెట్టుబడి పెట్టుకోండి. ఎందుకంటే టైం అంతా ఫేవర్గా లేదు కాబట్టి తొందరపడి ఆలోచించకుండా ఏదో వ్యాపారం బాగుంది కదా అని పెట్టినట్టయితే ఇబ్బందులు ఆస్కారం ఉంది. రుణ సమస్యలు కూడా ఎక్కువైపోతాయి. రుణాలు బంధాలు తీర్చుకోవాలి ఆశ అయితే ఉంటుంది, కానీ ఆదాయం చాలా తక్కువగా ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అవమానం కూడా అదిగా ఉంది. ఈ రెండు కూడా ఎందుకంటే simha rasi వాళ్ళకి టైం అంత ఫేవర్గా లేదు. అప్పుడప్పుడు చికాకులు వస్తూ ఉంటాయి. చికాకును గమనించుకోండి. చేసే ప్రతి పనిలో ధ్యాస పెట్టండి. సంకల్పస్థితిగా ఏ పనైనా సరే చెయ్యాలని ధ్యేయం మనసులో పెట్టుకుంటే అనుకున్న పనులన్నీ సక్రమంగా నెరవేరుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యని పారాయణ చేయండి. ఆదిత్యని పారాయణ చేయమంటే నిత్యము స్వామివారి ఆదిత్య పారాయణ చేయడం చాలా కష్టం. అందుకని సూర్యభగవానికి కనీసం ఒక 10 నిమిషాలు మెడిటేషన్ చేసుకోండి స్వామివారి ముందు కూర్చొని. నిత్యం కనపడేది సూర్యభగవాను మనకి ప్రత్యక్ష దైవం. ఆయన నమస్కారం చేసినట్టయితే ఏ సమస్యలు వచ్చినా తీరిపోతాయి.